ఎమ్మెల్యే శ్రీదేవికి అడుగడుగునా జననీరాజనం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. మండలంలోని బుక్కాపురం, కృష్ణాపురం గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు ఆయా గ్రామాల ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఎమ్మెల్యే శ్రీదేవి ఇంటింటికి తిరుగుతూ నవరత్నాల గురించి వివరించారు. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చింది. కావున రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి తనను మరియు ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని ఆమె ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సమస్యలుంటే చెప్పండి అని చెప్పేసి అధికారులను తీసుకొని మీ వెంటనే మేము మళ్ళా కూడా మీ ఇళ్ళకు వచ్చాం. ప్రతిపక్షంలో మనమే గడప గడప తిరిగాం, మరి అధికార పక్షంలో కూడా మనమే ప్రజల కోసం నిత్యం ప్రజల్లో ఉంటూ ఈరోజు మనం గడప గడప కూడా తిరుగుతున్నాం. మళ్ళీ ఏదో ఈరోజు ఎలక్షన్లు వచ్చాయి, శ్రీదేవమ్మ మళ్ళా వచ్చింది అనేది అలాంటి ఆహో అపోహలు లేకుండా ప్రతి నిత్యం ప్రజల వెంటనే ఉంటూ ఐదు మండలాలలో మీ అన్నకు నారాయణ రెడ్డి అన్నకు మీ మండలానికి మంచి పేరు తెచ్చనా లేదా అని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. ఇంకా ఏమైనా మరి ఈరోజు దుర్మార్గంగా ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఈరోజు పొద్దున్న లేస్తే మరి మనకు జగనన్న పింఛన్లు పంపించేవాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు పుణ్యాన అన్యాయంగా వాలంటీర్లు కోడుంది పింఛన్లు పంచకూడదు అని చెప్పేస్తే అవ్వ తాతలు ఈరోజు ఎక్కడ పోయి పింఛన్లు తీసుకోవాలో ఒకసారి ఆలోచన చేయాలా. నెల నెలకు వచ్చి వాలంటీర్లు మీకు పింఛన్లు అందించే పరిస్థితి ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నారు. ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారి దుస్థితి వలన పింఛన్లు పంచకూడదు వాలంటీర్లు అని చెప్పి దుర్మార్గంగా అనేకమైన సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి ఏ ఇంటికి ఏం కావాలి, అక్క మీకు అమ్మఒడి వస్తుందా, చేయూత వస్తుందా, ఆసరా వస్తుందా, ఇళ్ళ పట్టాలు కావాలా, కానీ ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంటి చుట్టూ తిరిగిన వాలంటీర్లు చూసి ఓర్వలేక రాకూడదు, వాలంటీర్లు తిరగకూడదంటే వాలంటీర్లు పింఛన్లు పంచకూడదని ఒక దుర్మార్గమైన ఆలోచనలతో చంద్రబాబు నాయుడు గారు కుట్రలు పన్నాడే, అది ఒక్కటి చాలు. ఆయన పేదవాళ్లకు పనిచేస్తుంటే ఓర్వలేక ఈరోజు పింఛన్లు అనేటివి బంద్ చేపించిన పరిస్థితి, దుస్థితి ఆయన ఈరోజు కల్పించాడంటే అదే నిదర్శనం. మీరంతా కూడా గమనించాలి. ఎంతసేపున్నా ఓటర్స్ డబ్బులకు అమ్మడు పోతారు, మేము డబ్బులు ఇస్తాము, ఇల్లులకు ఎరేసి ఎవడైతే పెద్ద గుంపుంటాడో వాళ్ళకు డబ్బులు ఇచ్చేది రెండు లక్షలు ఇస్తా, మూడు లక్షలు ఇస్తా అని డబ్బులకు ఎరవేసి మరి ఈరోజు వాళ్ళ పార్టీలో బలవంతంగా చేర్పించుకుంటున్నారే. మీకు సిగ్గుండాలి కొంచెమైనా. పేదలకు ఎప్పుడైనా అండగా నిలబడేది మన జగనన్న. పేదలకు ఈరోజు ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎంత పెద్ద పీట వేశాడో మీరంతా కూడా ఒకసారి గమనించాలి. నిన్న చూడబోతే ఒక టిప్పర్ తోలుకునే ఒక ఎస్సీ అయినా మరి వీరాంజనేయులు గారికి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ప్రకటిస్తే మరి సభలో ఏం మాట్లాడాడో మీకు అంతా కూడా తెలిసే ఉంటుంది. నిన్న నేను ప్రెస్ మీట్ కూడా పెట్టేశాను. మరి అంటే దళితులు అంటే ఆయన దృష్టిలో పేదవాళ్ళు పైకి రాకూడదు, పేదవాళ్ళు ఆయనతో సమానంగా అసెంబ్లీలో కూర్చోకూడదు అని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఒక అహంకారంతో మరి మరి ఎస్సీలకి ఆ టిప్పర్ వాళ్ళకి ఇస్తాడు జగన్ అని హేళనగా మాట్లాడిన పరిస్థితి. అంటే ఆయన ఎంతసేపు చూసినా ఒకటే ఎలక్షన్లు వస్తాయి, అంతా కూడా ధనవంతులకు టికెట్లు ఇచ్చుకుంటాడు. ఎందుకంటే ఎవరైనా ఇళ్ళలో ఊరు ఊర్లో ఎవరైతే డబ్బులకు ఆశపడతాడో వాళ్ళని తీసుకొచ్చుకుంటారు, డబ్బులు ఇస్తారు, కండోలు వేసుకుంటారు, ఆ బలుపు అనేది చూపించుకుంటారని చెప్పేసి ఈరోజు మీకు అందరు కూడా ఒక్కటే గమనించాలి. గతంలో నారాయణ రెడ్డి అన్న పోయినప్పుడే మనం భయపడలేదు. ఈరోజు శ్రీదేవమ్మ ఒక్క పేరు తెచ్చుకుంది రాష్ట్రంలోనే. సన్నటి శ్రీదేవి అనే పేరు ఎక్కడికి పోయినా ఊరు వాడ స్టేట్లోనే చాలా మంచి మహిళ, చాలా అదృష్టవంతులు. నేను నేనంతకు నేను పొగుడుకోవడం కాదు, అన్న మాటలు మీతో పంచుకుంటున్నా. మీ ఎక్కడికొచ్చినా రాష్ట్రంలో మీరంతా కూడా నేను మూడో స్థానం సంపాదించుకున్నానంటే అంతా కూడా మీ దయ, మీ దాక్షిణ్యాలు మీరు సహకరించడం వల్లనే ఈరోజు గడప గడప ప్రోగ్రాంలో మూడో స్థానం సంపాదించుకున్నానంటే అంతా కూడా మీ అందరి చలువే. మీరందరూ కూడా నన్ను ఆశ్రయించబడటం వల్లనే, మీరంతా కూడా గ్రామాల్లోకి వస్తే నాతో నాతో పాటుగా గడప గడప సహకరించారు కాబట్టి అన్నా మీ ఊరికి వస్తున్నా ఈరోజు అంటే రండక్క అని అన్నా మీ నిన్న రచ్చబండ సభలో ఒక ఉదాహరణ, అందరూ కూడా మా శ్రీదేవి అత్తమ్మ, మా శ్రీదేవి అక్క, మా శ్రీదేవి వదిన అంటే జగనన్న అంతా కూడా శ్రీదేవి బంధువులు అనుకున్నాడు. తర్వాత అన్నా నన్ను మేడం అని ఎవరో పిలిచారన్నా, అందరూ కూడా నారాయణ రెడ్డి అన్న భార్య అన్న, నారాయణ రెడ్డి అన్న అయితే నేను వదినమ్మనైతానన్నా, నారాయణ రెడ్డి అన్న అక్కనైతానన్న, ప్రతి ఒక్కరికి కూడా నేను నారాయణ రెడ్డి భార్యను అక్కనని పిలుస్తారన్నా. ఒక ముస్లిం పిల్లోడు, చిన్న పిల్లోడు మాట్లాడాడు, అత్తమ్మ మా శ్రీదేవమ్మ అత్తమ్మ అంటే పక్కన ఉన్న మన ఎంపీ అభ్యర్థి రామయ్య అన్న మీ బంధువులమ్మ అని అడుగుతున్నాడు. అంటే వాళ్ళు ముస్లిమ్స్, పక్కన వాళ్ళ నాయన లాల్ బాషా మాట్లాడితే అప్పుడు అనుకున్నాడు, ఎంత శ్రీదేవమ్మ ఎంత మేడం అని పిలిచారన్నా నన్ను ఎక్కువ కూడా మా నియోజకవర్గంలో అందరూ కూడా వదినమ్మ అక్క అని పిలుస్తారన్నా, అదే నాకు సంతోషం. ఆ సంతోషాన్ని అది ఆ పేరు సంపాదించుకున్నానని చెప్పి చాలా గర్వంగా చెప్పుకున్నాను. ఈరోజు ఏం పర్లేదు మనకి, మళ్ళా మనం గెలవబోతున్నాం, జగనన్న సీఎం అవబోతున్నాం అవుతున్నాడు. కాబట్టి మీరంతా కూడా ఆ డబ్బులకి ఎవ్వరు వాళ్ళు ఎరవేస్తారు. ఎందుకంటే పెద్ద సంపన్నులు కదా, సంపన్నులకే ఆయన టికెట్ ఇచ్చుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి సంపన్నులు ఎందుకు ఇచ్చుకుంటాడంటే మరి వాళ్ళకి డబ్బులు ఉంటాయి, డబ్బులతోనైనా గెలిచి వస్తారు మా వాళ్ళని చెప్పేసి ఒక అహంకారంతో చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఉన్న వాళ్ళకి టికెట్లు ఇస్తాడు. మన జగనన్న చూస్తే పేదరికంలో ఎవరైతే పార్టీలో పనిచేస్తాడో, ఎవరైతే మరి పార్టీకి కట్టుబడి ప్రజలకు పేదవాళ్లకు పనిచేస్తాడో ఏ కోరి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా తీసుకొని వచ్చి మరి అక్కడ అసెంబ్లీకి పంపించే విధంగా పేదల కోసం ఈరోజు అన్న మనకందరికీ కూడా అండగా ఉన్నాడు. అలాంటి పేదలకు అండగా ఉన్న జగనన్నకి మనమందరం అండగా ఉన్నామా లేదా అని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. ఒకటే, ఖచ్చితంగా మళ్ళా కూడా పేదల కోసం పోరాటం చేసే, పేద చదువుల కోసం పోరాటం చేసే, పేద ఆరోగ్యాల స్త్రీ కోసం ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు మరి ఇచ్చిన జగనన్నకి మనమంతా కూడా మరి మన జీవితాల గురించి, మన పిల్లల గురించి, మరి భవిష్యత్ భావితరాల మన పిల్లల గురించి ఎవరైతే ఆలోచిస్తారో అలాంటి నాయకునికి వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా మనకు ఒక నెల కూడా సరిపోవు. మనం ఐదు సంవత్సరాలు మంచిని కోరుకోవాలి. అదొక్కటే మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా వాళ్ళ డబ్బులు తీసుకోండి, ఎందుకంటే సంపన్నులు వాళ్ళ ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి వెదజల్లుతున్నారు. డబ్బులు తీసుకోండి, కానీ రేపు ఓటు వేసే ముందు పేదవాళ్ళకి అండగా ఉండే వ్యక్తి ఎవరు అని చెప్పేసి ఒక్కసారి ఆలోచన చేసుకొని రెండు గుర్తులు మరి ఫ్యాన్ గుర్తుకు వేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుచున్నాను. జగనన్న నూట ఇరవై ఎనిమిది సార్లు బటన్ నొక్కితే మనం రెండే రెండు సార్లు ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యేకు ఒకటి, ఎంపీకి ఒకటి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వెయ్యాలని చెప్పేసి ప్రతి అక్క చెల్లెమ్మలకు, ప్రతి అభిమానులకు, ప్రతి అవ్వతాతలకు, ప్రతి అన్నదమ్ములకు మీ ఇంటి ఆడబిడ్డగా కూడా ఈ శ్రీదేవమ్మ కోరుకుంటుంది. నారాయణ రెడ్డి ఆశయాల కోసం కదం తొక్కింది. ఎప్పుడు అన్న చనిపోయినప్పుడే ఆ రోజు మీ అందరి కోసం జీవిస్తున్న శ్రీదేవమ్మను మళ్ళా ఆశీర్వదించండి అని చెప్పేసి నారాయణ రెడ్డి అన్న భార్యగా రెండోసారి అవకాశం కల్పించాలి, ప్రజల మధ్యన ఉండి పని చేస్తానని చెప్పేసి మళ్ళొక్కసారి మాట ఇస్తున్నాను. మీరందరూ కూడా మరీ కూడా మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్. స్టార్ట్ బుక్కాపురం నుంచి మెజార్టీ, బుక్కాపురం నుంచి కౌంట్ డౌన్ ఎన్నుకోవాలి. వెల్దుర్తి మండలం ఈరోజు ఇక్కడ నుంచే స్టార్ట్ కాబోతుందని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళకి కూడా తెలియజేస్తున్నా. పులి ఎప్పుడైనా బయటకు వస్తే పులి పాదాలు ఎలా ఉంటాయో మొన్ననే రిజల్ట్ జగనన్న బయటకు వచ్చినప్పుడే ప్రతి అవ్వని ప్రతి తాతని ఎలాగా పలకరిస్తున్నాడో, ఎలాగా స్వాగతం పలికాడో మొన్న వచ్చిన జగనన్న సిద్ధం సభలోనే మీరంతా కూడా చూసింటారు. బయటికి సింహం వస్తే అది వేరే రకంగా ఉంటుంది, మీరంతా కూడా గమనించారా లేదో మరి అవన్నీ కూడా మీరు గమనించాలి. ఈరోజు స్టార్ట్ చేసింది శ్రీదేవమ్మ, మరి గడప గడపకు మళ్ళా కూడా స్టార్ట్ చేసింది. మన రిజల్ట్ ఏందో ప్రతిపక్షం వాళ్ళు చూడాలని చెప్పేసి మీ అందరి ఆశీస్సులు మళ్ళా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా పోయినసారి రెండు వందల పైచిలకు మెజార్టీ ఇచ్చాం. ఈసారి కూడా దానికి తగ్గకుండా మెజార్టీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
కింద బిల్లు పడలేదు, నాకు ఇంటి బిల్లు పడలేదు. రాసినారు మా సాయిబులకు ఎందుకు రాయనన్నాడు? ఎవరు మీ ఊరు మీ నాయకులు ఎందుకు రాయరు? మాకు చేసేది మళ్ళీ నాకు బిల్లు రాయాలి మేడం.
నా అక్క చెల్లెమ్మలకి, అన్న తమ్ముళ్ళకి, అవ్వ తాతలకి, గ్రామ నాయకులకు, ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అన్న నారాయణ అన్న పోయిన తర్వాత నన్ను ఒక ఆడబిడ్డగా హక్కున చేర్చుకొని రెండు వేల పంతొమ్మిదిలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మరి మీ అందరి ఆశీస్సులతో పెద్ద మెజార్టీ ఇచ్చినారు. తర్వాత కూడా ప్రజలకు మంచి చేసింది శ్రీదేవమ్మ మళ్ళా కూడా ఆశీర్వదించి జగనన్న రెండోసారి కూడా నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశయాల కోసము మళ్ళా కూడా రెండోసారి బాధ్యత అప్పచెప్పినాడు అన్న. ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న నేను ప్రతి గ్రామ సమస్యలు తెలుసుకొని గత ప్రభుత్వంలో ఈ గ్రామానికి చేసింది ఏంది లేదు. కానీ ఈ గ్రామంలో మరి ఎక్కువ కూడా ఇంత ముందు అంటే ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా టీడీపీకి మెజార్టీ, అంత ముందు కూడా టీడీపీకి మెజార్టీ ఇచ్చారు. కానీ మొన్న రెండు వేల పంతొమ్మిదిలో శ్రీదేవమ్మకి మెజార్టీ ఇచ్చారు మీ ఇంటి ఆడబిడ్డకి. తర్వాత కూడా మళ్ళా ఏ సమస్యలు ఉన్నా ఇక్కడే ఇక్కడే రచ్చబండ దగ్గర కూర్చొని మన దళితుల వాడ అందరితో, అక్క చెల్లెమ్మలతో, అన్నదమ్ములతో, అవ్వాతాతలతో నేటి సమస్య ఉందమ్మా, మాకు ఇల్లు కావాలని చెప్పేసి నా అక్క చెల్లెమ్మలంతా కూడా ఆ రోజు అడిగారు. మళ్ళా ఈరోజు అంతా కూడా ఒక పదిహేడు లక్షలతో మరి ఇంటింటికి కుళాయిలు సగం ఊరు పూర్తి చేసుకున్న పరిస్థితులు మనము. మరి మళ్ళా కూడా పదిహేడు లక్షలతో ఈరోజు మరి కూడా టెండర్ వేయడం కూడా జరిగింది. తొందరలో కోడ్ రావడం వలన ఆ కొండ అట్లనే ఉంది. ఇది జూన్ నాలుగవ తేదీ మళ్ళా కూడా శ్రీదేవమ్మ గెలుస్తుంది, మళ్ళా జగనన్న ప్రమాణ స్వీకారం చేస్తాడు సీఎం గా. మళ్ళా అదే ఫండ్తోనే ఖచ్చితంగా ఇక్కడ దళిత వాడ అందరికీ కూడా నేను ఇంటింటికి కుళాయిలు వేయించే విధంగా కూడా చర్యలు తీసుకుంటా. ముఖ్యంగా.
గడప గడప మన ప్రభుత్వము అంటూ ప్రతి గుండె తట్టిన ప్రజల ఆరోగ్య
గెలుపాగాదే ఆరన్నది అభివృద్ధి చేసి అందంగా మలిచినావు. ఐదేళ్ల శతాబ్దిలో అభివృద్ధి చూపిన ప్రతిపక్షం మనకుండాలే.
పత్తి కొట్ట పరి పరి నీ పాలన కావాలంటోంది. సరికొత్త ప్రగతికై శ్రీదేవక్కతో.
అన్నా అన్నా ఒకసారి.